టీడీపీ గత పరిపాలనలో కోటి ఇళ్ళు శంకుస్థాపన అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనాడు కోటి ఇళ్ళు శంకుస్థాపనల కార్యక్రమంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఇంటి నిర్మాణాలు ప్రారంభోత్సవాలు కాకపోయినా కానీ ఒక రూపాయి వేయటం జరిగింది. అంటే ప్రారంభించుకుంటారనే ఆలోచనతో. అయితే జాబితాలో ఆ పేర్లు ఆనాడు లేకపోవడంతో మంజూరైనా కానీ శాంక్షను క్యాష్ పడే జాబితాలో ఆ పేర్లు లేకపోవడంతో ఆనాడు చాలా ఇళ్ళు ఆగిపోవడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో రూపాయి పడిందన్న కారణంగా వాళ్ళు ఆ లబ్ధిదారులకు మొండి చేయి చూపించారు. చివరికి ఎన్నికల సమయంలో మీకు రూపాయి పడింది కాబట్టి మీ దరఖా మీరు కంటిన్యూటీ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రభుత్వం మాయమైపోయింది. మరలా టీడీపీ ప్రభుత్వం రావడం జరిగింది. ప్రస్తుతం రూపాయి పడిన వారికి ఇళ్ళు కన్స్ట్రక్షన్ కొరకు అమౌంట్ వేస్తారా వెయ్యరా, లేక మరలా సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుందా మంజూరైన వాటిలో అమౌంట్ పట్టడానికి, లేకుంటే గత ప్రభుత్వంలో రూపాయి పడింది కాబట్టి కంటిన్యూటీగా మిగిలిన అమౌంట్ వేయటం జరుగుతోందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న అనే చెప్పాలి. ఏం జరుగుతుందో చూద్దాం.